నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, పిల్లలు మామూలుగానే చాలా యాక్టివ్గా ఉంటుంటారు. కానీ కొంతమంది పిల్లలు మాత్రం ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు, ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడనే, చెప్పిన పని వినకుండా, ఏదైనా చెప్పినా ఆ చేస్తాంలే అని నిదానంగా చేసే పిల్లలు కొంతమంది ఉంటారు. అలా కాకుండా మంచిగా పిల్లలు యాక్టివ్గా ఉండి తెలివితేటలు పెరిగి మంచిగా ఉండాలంటే ఎటువంటి పరిహారం చేసుకోవాలి గురువుగారు?
చాలా చక్కని ప్రశ్న. అందరి తల్లిలో కోరిక మీరు తీర్చారు, ఎందుకంటే మీరు ఒక తల్లి కాబట్టి.
అవును.
ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్య నమః. చూసే వీక్షబంధులకు అందరికీ నమస్కారం. ఆవిడగా అడిగిన ప్రశ్న చూసే మాతృమూర్తులు సోదరులు అందరూ అడిగేవంటే ఇదంటే మేడం ఆవిడగారు అడిగారు, చాలా అద్భుతంగా నేను వివరిస్తాను. ముఖ్యంగా పిల్లలు ఏంటంటే అమ్మ, మనకి వాళ్ళు అనుకుందే చేయాలని అనుకుంటారు. మా నాన్న చెప్పింది ఏంటి, డాడీ చెప్పింది ఏంటి, అమ్మ చెప్పింది ఏంటి, మన పని మనం చేసుకుందాం అనేసి ఒక ఎక్స్ట్రా యాక్టివిటీలో ఉంటారు, కానీ కనపడరు.
అవును.
కొంతమంది ఏంటంటే మందకస్తుగా ఉంటారు, నిద్రలో కావచ్చు, భోజనంలో కావచ్చు, టీవీ ముందే కూర్చొని అట్లా తింటూ ఉంటారు. అది కొన్ని గంటలు గడిచిపోతుంది, ఆ అన్నం మారిపోతుంది, అయినా లేవరు టీవీ నుంచి.
ఉంటారు. లేవరు.
అది వాళ్ళ ఎంటర్టైన్మెంట్, ఎందుకంటే వాళ్ళ వయసు అటువంటిదే కాబట్టి, మనకు తిరిగి ఆ వయసు రాదు కాబట్టి ఆ వయసు ఉంది.
అంతే.
కానీ పూర్వ పూర్వం చూస్తే మనకు అలా ఉండేది కాదు. ఎప్పుడైతే కూడా ఏ వయసుకి ఆ వయసుకు యాక్టివేట్గా ఉండేది. చిన్నతనం చిన్నతనం పని తత్వం ఉండేది. కొద్దిగా స్కూల్లో జాయిన్ అవ్వగానే అది వేరుగా ఉండేది, కొద్దిగా ఎడ్యుకేషన్ పెరగగానే అది వేరుగా ఉండేది, మళ్ళీ తర్వాత మళ్ళీ హయ్యర్ ఎడ్యుకేషన్ రాగానే అదొక యాక్టివిటీ ఉంది.
అవును.
ఇప్పుడు టోటల్గా ఈ డిజిటల్ మార్కెటింగ్ రావటం వల్ల మనిషి ప్రతి వాళ్ళు కూడాను లేజినెస్ అనేది పెరిగిపోయింది.
పెరిగిపోయింది.
అందులో కార్టూన్స్ చూడడం కావచ్చు, వేరే గేమ్స్ ఆడటం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాంట్లో అట్రాక్ట్ అయిపోయారు. దీనికంటూ ఒక ప్రత్యేకంగా అమ్మవారి యొక్క వ్రతం ఉంది, వారాయిని అమ్మవారి వ్రతం.
ఓకే.
అమ్మవారి వారాయిని వ్రతం ఎప్పుడైనా ఆవిడ గారి అష్టభుజ శక్తితో ఉంటుంది. ఆవిడకి ధనానికి, ధైర్యానికి, విజయానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, చదువుకు అన్నిటికీ మూలం ఆవిడ వారాయిని అమ్మవారు. ఈ ఈ వారాయిని దేవి యొక్క పూజించడం ఎప్పుడు అంటే శుక్రవారం రోజున ప్రత్యేకంగా అమ్మవారి ఒక పటం పెట్టేసి అమ్మవారికి ఇష్టమైన వాటి తేనె మధువు అంటారు.
ఓకే.
ఏమండి మధు అంటే తే మలయాళంలో మధువు అంటారు, ఇక మీ తెలుగులో తేనె అంటారు, మరి ఇంగ్లీష్లో హనీ అంటారు.
మధువు తేనె, హనీ.
అది దీంట్లో ఐదు రకాలుగా పడినవంటి ఉంటాయి. ఒకటి పట్టు తేనె అంటారు, ఒకటి నాటు తేనె అంటారు, ఒకటి కాశ్మీర్ హనీ అంటారు, ఒకటి డాబర్ హనీ అంటారు.
ఓకే.
అవన్నీ కాకుండా మనకి ఎక్కువ శాతం అడవిలో దొరికేవంటి న్యాచురల్ హనీ కావాలి.
ఓకే.
న్యాచురల్ హనీ దాంట్లో ఐదు ద్రాక్షలు నానబెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారా, ఇద్దరు పిల్లలు ఉన్నారా, నలుగురు ఉన్నారా, కుటుంబ సభ్యులు ఉన్నారా, ఏదైనప్పటికీ ఒక ఐదు ఉండాలి,
ఎన్ని మెంబర్స్ అయినా ద్రాక్షలు మాత్రం ఐదేనా గురుగారు?
ఐదే ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఐదే వేసేయండి.
హ్మ్.
ఒక ఇద్దరున్నా ఐదే వేయండి, ఎందుకంటే భర్తతో పాటు పిల్లలు కూడా తింటే అది మంచిదే.
ఓకే.
ఐదు సంఖ్య వేయటం వల్ల ఏంటంటే జ్ఞానం అనేది ఐశ్వర్యం పంచభూతాల్లో ఇదిగా ఉంటుంది కాబట్టి సంఖ్య మీరు ఎక్కువగా వేసుకున్నా కూడా పర్వాలేదు, ఇబ్బంది లేదు.
ఓకే. హ్మ్.
ప్రత్యేకమైనటువంటి ఒక మంత్ర వారాయిని మూడో మంత్రాన్ని జపిస్తూ మీరు ఈ యొక్క నూట ఎనిమిది సార్లు జపించిన వంటి మంత్రాన్ని అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఆ పిల్లలకి ఆ మందబుద్ధి నుండి బయటికి పడాలి, సాక్షాత్తుగా ఆ సరస్వతీదేవి అనుగ్రహించాలి, అద్భుతమైనటువంటి ఒక జ్ఞానం కలగాలి, మనం చెప్పింది వినాలి, మంచిగా మార్క్స్ రావాలి.
హ్మ్. హ్మ్.
ఫీజులు దండుగా పోతున్నాయి కానీ మార్క్సులు రావట్లేదు, ఎంతోమంది బాధపడుతూ ఉంటుంటారు.
<laughs> అవును.
ట్యూషన్స్కి కొన్ని వేలు పెడుతున్నారు, అయినప్పటికీ కూడా పిల్లలకి లాభం లేదు, వేరే రూట్కి వెళ్ళిపోతున్నారు, అంటే అట్రాక్టివ్గా అవుతున్నారు.
లాభం లేదు. హ్మ్.
సో ఆ ఒక జ్ఞానం కలగాలంటే ఈ వారాయిని యొక్క పూజించి ఈ యొక్క మధువుని అంటే తేనెని ఆ పిల్లలకి తినిపించాలి.
ఓకే.
అది ఏ రోజు చేయాలి?
హ్మ్.
మంగళవారం చేయవచ్చు, శుక్రవారం చేయవచ్చు. మా మా మేము ఆఫీస్కి వెళ్తాం గురుగారు, మాకు ఆ రోజు వీలు పడదు, ఆదివారం మేము చేసుకోవచ్చా అని కూడా అడుగుతారు కొంతమంది.
హ్మ్.
ఆదివారం కూడా చేసుకోవచ్చు
ఓకే. మనకు కన్వీనియంట్‌గా ఎప్పుడుంటే అప్పుడు.
అప్పుడు. కానీ ఆ రోజున ఎటువంటి కూడా మాంస పదార్థాలు కానీ ఎటువంటి కూడా నాన్ వెజ్ కానీ చేయకూడదు.
ఓకే.
ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవడం చేయటం వలన జ్ఞానాభివృద్ధి అవుతుంది. ఇలా పదకొండు వారాలు నేను ఇచ్చిన వంటి మంత్రాలతో జపం చేసి ఆ ప్రసాదాన్ని పిల్లల్ని తినిపిస్తే సూపర్ యాక్టివ్ అవుతారు, సూపర్ పవర్ అవుతారు.
హ్మ్.
అంటే మనం అనుకున్నాకనే రెట్టింపులు వాళ్ళలో వాళ్ళ ఒక చేంజెస్ అనేది కనపడుతుంది.
ఓకే.
చూస్తారు, చేస్తారు, ఉంటారు, అట్లాగే ఉంటారు, ఏదో అద్భుతం జరగదు. కాకపోతే ఏంటంటే మార్పు అనేది వాళ్ళకి చదువు మీద దృష్టి పోవటము, స్కూల్లో టీచర్స్ చెప్తే బోర్డు మీద దృష్టి పోవటము, పక్కన వాళ్ళతో మాట్లాడకుండా వాళ్ళకి జ్ఞానం అనేది అమ్మవారు ఆ దృష్టిని అంతా కూడా చదువు మీద తెప్పిస్తుంది.
మార్పనేది కనిపిస్తుంది. హ్మ్. ఓకే. నిజంగా చాలా మంచి రెమెడీ గురువుగారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పేరెంట్స్ ఇది విన్నవాళ్ళు.
వాళ్ళకి కావాల్సింది అదే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కళ ఏదైతే ఉందో సక్సెస్ కావాలి.
అవును.
తల్లులు కన్నా ఇప్పుడు మనం పిల్లల కంటే సరిపోదు, వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా మనం చేసి బాగు చేసి ఇవ్వాలి.
అవును.
సో వారాహిని యొక్క దేవి యొక్క పూజించడం వల్ల వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది, వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుంది, మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ కూడాను ఆ దేవి అనుగ్రహ కటాక్షం లభిస్తుంది. ఇది ఒక వారం రెండు వారం చేసి వదిలిపెడితే కాదు, నిరంతరంగా చేయండి.
ఓకే. హ్మ్.
వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ అయ్యేదాకా, పెళ్ళి అయ్యేదాకా చేయండి, విదేశాలు వెళ్ళేదాకా సూపర్గా ఉంటారు వాళ్ళు, లైఫ్ సెటిల్ అయిపోతుంది.
ఓహ్! నిజంగా చాలా బాగుంది గురువుగారు. ధన్యవాదాలు.
నమస్తే.